ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. Friends, ఈరోజు మండే మండే రోజు మనకి లంచ్లోకి ఏం చేశానో చూసేద్దామా. వేడి వేడి అన్నము. అయితే ఈ యొక్క మామిడికాయ రోటి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక వన్ వీక్ వరకు అయితే స్టోర్ ఉంటుంది. తర్వాత వచ్చేసి బియ్యం వడియాలు, మా తర్వాత చాలా మిరపకాయలు చేశాను. తర్వాత వచ్చేసి మామిడికాయ చారు, తర్వాత పచ్చి పులుసు, పాలకూర పప్పు. ఇవన్నమాట ఈరోజు మన ఇంట్లో ఉన్నటువంటి రెసిపీస్. ఈ యొక్క చారు ఎంతమందికి ఇష్టం పచ్చి పులుసు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ యొక్క పచ్చి పులుసు ఉత్తగా వడియాలు వేసుకొని తిన్నా బాగుంటుంది. పప్పు ఈ యొక్క చారు చారు పోసుకొని అంచుకు వడియాలు పెట్టుకొని తిన్నా మస్తుంటే మనకి నోటికి ఏమైనా తినాలనిపించట్లేదు అన్నప్పుడు, లేదంటే ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చాము అప్పటికప్పుడు ఆకలి వేస్తుంది అన్నప్పుడు ఈజీగా చేసుకొని తినొచ్చు. ఈరోజు అయితే మామిడికాయ రోటి పచ్చడి ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ఈరోజు లాస్ట్ టైం మనము మామిడికాయవి పైన తొక్కలు తీసేసాం కదా, ఈరోజు తొక్కలు తీసేయకుండా ఇది ఇంకొక ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఈ యొక్క ఎండుమిర్చిని అయితే నేను రోస్ట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత జీలకర్ర ఆవాలు కూడా కొంచెం రోస్ట్ చేసుకున్నాను. ముందుగా ఏంటంటే ఆవాలు జీలకర్రని దంచుకుందాం, ఎందుకంటే ముందుగా అవి వేసుకుంటే తొందరగా మెదుగుతాయి, లేదంటే మిగిలినవన్నీ వేసుకున్నాక అవి వేసుకున్నామంటే మెదగవు అనమాట. అందుకోసమని ఆవాలు జీలకర్ర వేసి అవి రెండు నిమిషాలు మంచిగా నూరుకున్నాం అనుకోండి, అవి మంచిగా మెదిగిపోతాయి. తర్వాత మనము ఆల్రెడీ మామిడికాయను తొక్క తీయకుండా ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా మెదిపేసుకుందాము. అది మంచిగా మెదిగేటప్పుడు మనము ఎల్లిపాయలు కొన్ని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఈ యొక్క మామిడికాయ పచ్చడికి టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది దంచేటప్పుడు బయట చిత్తుతూ ఉంటుంది, కాస్త చూసుకుంటూ ఒక్కొక్కటి కొన్ని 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 వేసుకుంటూ మంచిగా మెదుపుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ముందు మనం ఏం చేసాము, ఆవాలు జీలకర్ర వేసుకొని, తర్వాత మామిడికాయలు వేసుకొని, తర్వాత వెల్లుల్లి వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు ఏంటంటే రాళ్ళు ఉప్పు, దొడ్డు ఉప్పు అంటాం కదా, అది కల్లుప్పు, అది వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది, తొందరగా మెదుగుతుంది అనమాట. తర్వాత ఎండుమిరపకాయలు ఫైనల్గా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మనం రోస్ట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవన్నింటిని కూడా మనము కచ్చపచ్చగా దంచుకోవాలి. కచ్చపచ్చగా దంచుకుంటేనే ఈ యొక్క రోటి పచ్చడి చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో మనము తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, ఎక్కువ వేసినా అది పీల్చుకోదు అనమాట. కొంచెం వేసుకునే టేస్ట్ బాగుంటుంది చట్నీకి. మనము కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు వేసుకొని, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు అక్కడ తాలింపులో వేసుకోవాలి, దంచేటప్పుడు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసుకొని మంచిగా తాలింపు వేసుకోవాలి. ఆ తాలింపు అంతా వేగిన తర్వాత పసుపు వేసుకొని స్టవ్ బంద్ చేసుకొని, మనం ఆల్రెడీ మెదిపి పెట్టుకున్నటువంటి ఈ యొక్క రోటి పచ్చడి ఉందిగా, రోటి పచ్చడి దాంట్లో వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ యొక్క అప్పుడే తాలింపు పెట్టుకున్నటువంటి మామిడికాయ పచ్చడి, తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్నటువంటి వడియాలు, తర్వాత చల్ల మిరపకాయలు ఇవి అంచు పెట్టుకొని దీంతోపాటు చారు చేసుకున్నాం కదా, చారు పెట్టుకొని తిన్నామంటే ఇంకో కూర అవసరం లేదు. ఈ యొక్క వేడికి ఎండలకి అసలు ఏ కర్రీస్ చేసినా అసలు తినాలి అనిపించట్లేదు కదా. ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే ఎలా మీరు ఇలానే చేశారా లేదు అంటే ఎన్ని మిరపకాయల ప్లేస్లో పచ్చిమిరపకాయలు వాడుకున్నారనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.